మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బీచం నారాయణ రెడ్డి గారు అలసందపల్లి అనికమ్మాయి గంజలపైన వీరమ్మ గారు సజ్జాపురం గ్రామం. అవుటర్స్ ఎవరు కూడా రావద్దండి, సైడ్ వెళ్ళిపోవాలి. మోరెడ్డి గారు గమనించుకోవాలి మీరే. ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి గమనించుకోవాలని సారథ్యం వహిస్తున్న వారు ఒక్క చెయ్యి ఉపయోగించాలి. అబ్బాయి అయ్యా చాలు అబ్బాయి సైడ్ బాడు ఉంది. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 11 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. గంజలపైన వీరమ్మ గారు అరికమ్మాయి బీచం నారాయణ రెడ్డి గారు అలసందపల్లె వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఒక్క చేయి ఉపయోగించాలని. మూడో జత వారు బయలుదేరి రావాలి, లేచేద్దు లైన్ చూసుకోవాలి.
మూడో రెండు కదా ఇది, మూడో రెండు.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడు అయిపోయింది.
మూడవ రౌండ్లో 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పమిడి అంజో చౌదరి గారి గిత్తల కన్నా ఈ జత మూడవ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకటేశ్వర్లు గారు రెడీగా రావాలి, లేచేతండి రావాలి మీరు.
ఐదు బంగారు, ఐదు బంగారు.
బాబు ఒక్క చెయ్యి. గంజరమైన వీరమ్మ గారి గిట్ట కుడివైపు. అయ్యా రోసిరెడ్డి గారు దూరంగా పోవాలి, ఎవరు రావద్దు, అవతల ఎవరు కూడా రావద్దండి. కేకా
ఒకలానే పడుతుంది బరువు. ఒకటి ఒకటి ముందు పోతే ఒకటే లెవెల్ పోవాలి. ఒకటి ముందు పోయేదానికి అలకానే వస్తుంది, అలకానే అయితే
లైన్ చూసుకోవాలండి. 4వ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4వ రౌండ్లో ఈ జత 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకా కేకా లైన్ చూసుకోవాలండి. 5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5వ రౌండ్ లో 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పేజీల్లో కేకలేసి జత చివరికి వెళ్ళిపోతాయి. మరి మూడో వారు బండి వెంకటేశ్వర్ల గారు రావాలని బయలుదేరు.
కదులుతూనే బండ లేస్తే కానీ పైకి
గంజరబోయిన వీరమ్మ గారు గిత్త కుడివైపు, బీచం నారాయణ రెడ్డి గారి గిత్త ఎడమవైపు కమ్మాయి జతగా పోటీలో ఉన్నాయి. బాబు నువ్వు దూరంగా పోవాలి. బాయ్ మోరెడ్డి గారు అబ్బాయిని దూరంగా ఉండే మనం
కదిలింది మళ్ళా ఫోన్ కదిలి సరిపోతుంది ఎవరన్నా. మళ్ళీ దాకపడుతుంది. కొద్దిగా దాని ముందు మిగిలేయాలి.
అని అప్పుడు దూరంగా పోవాలి దయచేసి. లోపల ఎవరు ఉండొద్దు. ఎద్దుల యజమానులు కూడా చివరి చివరి ఉండాలండి, అంతేగా లోపలికి ఎవరు రావద్దు దయచేసి. కేకా! ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఈ లైన్ చాలా లేట్.
మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 31 సెకండ్ వెనుకంజలా ఉన్నాయి. కేకా!
ఇది ఎగమోరు కాదు,
కడగలు తీయాలి.
ఇది ముందు మేలకుంటే దెంగలేకపోతుంది. టైం కలిసి వచ్చింది చూడు.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆడ ఆడ మలకత పెడుతుంది. మూడు రౌండ్లలో ఆడ మలకత పెడుతుంది. ఆ మలకత కానీ పెట్టకుండా పోయి ఉంటే ఒకటి ముంచేయి.
ఒక చెయ్యి.
ఎంత చేసినా ఆమె చేస్తుంది ఆమె. ఏమైనా అంత వేసినా కూడా ఆమె పేగలు
మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు. వీరమ్మ గారు సజ్జాపురం గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల కమ్మాయి బీచం నారాయణ రెడ్డి గారు అలసందపల్లి వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. మూడవ వారు బయలుదేరి రావాలండి. బండి వెంకటేశ్వర్లు గారు కొంగలేడి వారు రావాలి. మరి
ఇప్పుడు
బండి వెంకటేశ్వర్లు గారు రెడీగా రావాలి మీరు.
8. ఇప్పుడు ఏదనుకోవచ్చు చూడు ఆటలో దాంతో 8 మామూలు అయితే 7.
సమయం 4 నిమిషాలు. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్లో నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. బయలుదేరి రావాలండి. ఓకేనండి. మూడో జత వారు కూడా సిద్ధంగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్లో 2 నిమిషాల 3 సెకండ్లు వెనుకంజలా ఉన్నాయి. గంజరబోయిన వీరమ్మ గారు, సజ్జాపురం బీచం నారాయణ రెడ్డి గారు, అలసందపల్లె వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. కేక! ట్రాక్టర్ రెడీగా ఉండాలి. మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము. సమయం 30 సెకండ్లు. శ్రీనివాసరెడ్డి గారు టేపు. డ్రాలో రెండవ జతగా గంజరబోయిన వీరమ్మ గారు అండ్ కంబైన్ బీచం నారాయణ రెడ్డి గారు అలసందపల్లి వారి జత. వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము 1842 అడుగుల 2 అంగుళాలు లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 42 అడుగుల 2 అంగుళాలు లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ అందిస్తున్నారండి.